కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అని ఉంటుంది సార్.
ఉమ్,
ఆ కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో ఏమైంది అంటే మనది సో మేము ఇలా యూనివర్సిటీ పెట్టాము, ఆ అనేది ఇన్ఫార్మ్ చేయకపోతే వాళ్ళు ఏంటంటే ఒక రికార్డ్ బుక్ మెయింటైన్ చేస్తారనమాట.
ఉమ్,
ఎవ్రీ ఇయర్ ఏ యూనివర్సిటీలో లేకుంటే ఏ కాలేజ్లో మన గ్రూప్స్ ఉన్నాయి, అందులో ఎంతమంది స్టూడెంట్స్ అడ్మిట్ ఎన్రోల్ అయ్యారు అని చెప్పి వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది సార్.
ఉమ్, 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 ఉమ్,
సో అదే అప్లై చేయనప్పుడు వాళ్ళకి తెలియదు కదా, ఫస్ట్ 3 బ్యాచెస్ అలాగే కంటిన్యూ అయ్యింది నాట్ అది. సో అది వాళ్ళు చూసి, బాబులు మీరు మా దగ్గర ఇల్లీగల్ నోటిఫికేషన్ ఇష్యూ చేశారు, అసలు మీ యూనివర్సిటీకి సిఓఏ పర్మిషన్ లేదు అని చెప్తే మన వాళ్ళు అప్పుడు అప్లై చేశారు యూనివర్సిటీ.
ఉమ్, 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 ఉమ్.
అప్లై చేశాక 2022లో అప్లికేషన్ పడింది సార్.
ఏ ఇయర్లో అప్లై చేశారు? ఆ, ఆ.
2023 బ్యాచ్కి వచ్చింది.
23-24 బ్యాచ్ అయితే జీవో అప్రూవల్ వచ్చింది సార్.
23 ప్రజెంట్ అయితే 20
ఆ ప్రీవియస్ 3 బ్యాచెస్ మాత్రం ఏమీ రాలేదు సార్.
వచ్చిన అంతకుముందు వాళ్ళకి రాలా.
సో తర్వాత ఆ బ్యాచెస్ వచ్చింది లైక్ 10
ఉమ్. యూనివర్సిటీ వచ్చింది ఎప్పుడు? 20లో.
20లో
20.
20లో వాళ్ళు సిఓఏకి అప్లై చేయాల, చేసి ఉండాలి కదా.
చేయలేదు, ఇన్ఫార్మ్ కూడా చేయలేదు సార్. చేసి ఉండాలి యాజ్ పర్
2020లో యూనివర్సిటీ వచ్చిందన్న.
ఆ.
2020లో యూనివర్సిటీ వచ్చిన తర్వాత సిఓకి అప్లై చేయకుండా పర్మిషన్ తీసుకుని వస్తాంలే అని చెప్పి అడ్మిషన్లు చేశారు.
ఉమ్. ఉమ్.
ఈ అడ్మిషన్లో కూడా గ్రూప్కు 40 సీట్లు మాత్రమే అడ్మిషన్ చేయాలి, కానీ 67 సీట్లు ఫుల్ఫిల్ చేశారు.
ఉమ్. Every year.
Every year
ఆ ఇయర్ మాత్రం నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్టింగ్ చేశారు.
నెక్స్ట్ ఇయర్ 21వ సంవత్సరం 6 సీట్లు మాత్రమే ఫిల్అప్ అయ్యాయి.
ఉమ్.
22వ సంవత్సరం 15 సీట్లు మాత్రమే ఫిల్అప్ అయ్యాయి. ఈ 3 సంవత్సరాల కలిపి 85 మంది స్టూడెంట్స్ ఉన్నారు. కూడా సిఓఏ పర్మిషన్ లేదు. ఈ డిపార్ట్మెంట్ మాత్రమే కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఢిల్లీలో ఉంటుంది.
ఆ.
ఇది దీని పర్మిషన్ లేకోకుండా అడ్మిషన్లు చేశారు.
ఉమ్. ఆ.
దీనికి అనుమతులు ఇవ్వాలంటే రోస్టర్ ప్రకారం హెచ్ఓడి ఉండాలి, ప్రొఫెసర్లు ఉండాలి.
అప్పుడు గవర్నమెంట్ తప్పే కదా ఇది.
గవర్నమెంట్
అప్పుడు
ఆ?
అప్పుడు గవర్నమెంట్.
ఆ. మరి ఇప్పుడు సిఓఏ పర్మిషన్ పోయిందా?
లైక్ ప్రాసెస్ లైక్ ఇంకోటి సార్, చిన్న 2 మినిట్స్లో చెప్పేస్తాను.
ఉమ్.
2024లో అక్టోబర్ వాళ్ళు మనకి చెప్పారు, సో ఈ బ్యాచ్కి అయితే 2025 బ్యాచ్ పర్మిషన్ ఇస్తూ మా ప్రీవియస్ 3
ఉమ్. ఉమ్.
ప్రీవియస్ 3 బ్యాచెస్
బ్యాచెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ క్యాడర్ వైజ్ ప్రొఫెసర్స్ని మీరు అలాట్ చేసేంత వరకు మేము మీకు ఇవ్వమని చెప్పారు.
ఆ. ఉమ్.
సో దాని తర్వాత మన వాళ్ళు యూనివర్సిటీ నుంచి ఒక లెటర్ పెట్టారు గవర్నమెంట్కి.
ఉమ్.
సో ఆఫ్టర్ ఒక 7 మంత్స్ లైక్ జూలైలో వచ్చింది సార్. ఆఫ్టర్ nearly 9 months తర్వాత నిన్న
మొన్న May 15
ఉమ్.
2 జూలైలో వదిలేరు సార్.
ఉమ్.
లైక్ అప్పుడు మీరు తీసుకోండి టెంపరీ క్యాడర్ వైజ్ ఫ్యాకల్టీని తీసుకోండి అని అప్రూవల్ ఇచ్చారు.
ఉమ్.
ఇది అక్కడ సబ్మిట్ చేశాక వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, ఓకే వీసీ సార్ని వచ్చి, అంటే not only VC, ఎవరైతే యూనివర్సిటీ representatives ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్ పర్సన్గా ఢిల్లీ వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోండి ఎందుకు ఇట్లా అయిందని చెప్పి, దాని తర్వాత స్టెప్ అనేది వాళ్ళు కన్సిడర్.
representative from the university attend బిల్డింగ్స్ కానీ కానీ మొత్తం కరెక్ట్గా వాళ్ళు పర్మిషన్ ఇస్తారు సార్.
ఇంకా ఇస్తారు.
కానీ అప్పుడు ఇన్స్పెక్షన్ అయినప్పుడు కూడా సరైన ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల ఇది మొత్తం రెంటెడ్ బిల్డింగ్
ఈ రెంటెడ్ బిల్డింగ్ అది ఇది.
పర్ మంత్ 20 లక్షలు
sir. 20 lakhs pay చేస్తారు
గ్లోబల్ కాలేజ్
లాస్ట్ మంత్ ఎందుకంటే మేము 5 ఇయర్స్ నుంచి అడిగాము. పీవీసీ సార్ అడిగాము, ప్రిన్సిపల్ గారిని అడగాలి కదా, నా మీద ముందు మీద
నుంచి కూడా ఎందుకు ఈ ప్రాబ్లంలో మీరు
ప్రాసెస్ చూపించారు సార్. మేము ఇంటర్న్షిప్కి వెళ్ళిపోయాం 6 మంత్స్.
ఇంటర్న్షిప్కి వెళ్ళిపోయి 6 months completely contract
ఇంకా మేము వచ్చిన
మీ
లేదు సార్.
దగ్గర నుంచి
ఇంటర్న్షిప్ అయిపోయే వరకు ఈ ప్రాబ్లం
ఉంది ఫస్ట్ నుంచి అడుక్కుంటూనే వస్తున్నాం.
ఎందుకు లేదు ప్రాసెస్ చూపించారు.
మేనేజర్స్
అంటే వీళ్ళకి చేస్తున్నారు కదా, మళ్ళీ మళ్ళీ ఆ ప్రాసెస్ మొత్తం
అడుక్కుంటూ ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాం. వాళ్ళకి
వీళ్ళకి వచ్చిన తర్వాత మేము ఇంటర్న్షిప్కి వెళ్ళిపోయాము. ఇంకా లాస్ట్ 6 మంత్స్ నుంచి మేము వచ్చిన దగ్గర నుంచి దాని గురించి అడుగుతూనే ఉన్నాం సార్.
ఓకే, నేను ఫాలో అప్ చేస్తాను.
ఇస్తున్నాను.
రైట్. రైట్. ఓకే, నేను ఫాలో అప్ చేస్తాను. గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి మరోసారి విద్యార్థులు బలవుతున్నారు. 2020లో కడపలో ఆర్కిటెక్చరల్ యూనివర్సిటీ ప్రారంభించింది గత ప్రభుత్వం. మరి ప్రైవేట్ బిల్డింగ్స్ పెట్టుకున్నారు, నెలకి 16 లక్షల నుంచి 20 లక్షలు బాడీలు కడుతున్నారు ప్రైవేట్ వ్యక్తులకు. అయితే విద్యార్థులకు రికగ్నైజేషన్ తీసుకురావాలి ఈ కాలేజ్కి, వాళ్ళకు చదివిన చదువుకు సర్టిఫికెట్స్ ఇవ్వాలా, రికగ్నైజ్డ్ సర్టిఫికెట్స్ ఇవ్వాలన్న ఆలోచన గత ప్రభుత్వానికి రాలా. 2021, 21, 22, 22, 23 3 సంవత్సరాలకు కూడా విద్యార్థులకు COA, committee of council of architecture నుంచి రికగ్నైజేషన్ రాక ఈరోజు first year students passing out అవుతూ వాళ్ళ టీసీస్ అయిపోతూ సర్టిఫికేట్ లేక ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు చాలా రోజులు చూస్తున్నాం, వాళ్ళంతా కూడా ధర్నా చేస్తున్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు. మరి వాళ్ళకి ఈరోజు సాంఘీభావంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తప్పకుండా విద్యార్థులకు న్యాయం జరగాలన్న ఆలోచనతోనే ఇక్కడికి వచ్చాం, వాళ్ళని చూసాం, మాట్లాడాం, వాళ్ళ బాధను అర్థం చేసుకున్నాం. తప్పకుండా ఇది రాష్ట్ర ప్రభుత్వ దృష్టిలో, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టిలో పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వైస్ ఛాన్సలర్ ద్వారా సెంట్రల్లో ఉన్న కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్కు రిప్రజెంటేషన్ చేయించి వాళ్ళకి రికగ్నిషన్ వచ్చే విధంగా తప్పకుండా కృషి చేస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇస్తూ ఎవరు ఆందోళన చెందొద్దు. గతంలో కూడా ఫాతిమా కాలేజ్ స్టూడెంట్స్కి ఇదే విధంగా కష్టం వచ్చినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే ఆదుకున్నాం. ఎవరు కూడా ఆందోళన గురి కావద్దు, వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకుండా కొంత సమయం పట్టినా కూడా తప్పకుండా మీ పరిష్కారం తీసుకొస్తాం, రికగ్నేషన్ తీసుకొచ్చేదానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తాం.
సో సొంత భవనాల గురించి కూడా.
Thank you sir.
అది ఎట్లా వస్తాయిలే అవి ముందు.
Thank you sir.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.